రఘురామ్కి ఎలాంటి షాకింగ్ విషయాలు చెప్పకూడదు, ఒకవేళ చెప్తే ఆయన ప్రాణాలకే ప్రమాదం అని డాక్టర్ చెప్పటంతో శివరాం ఇంటి నుండి వెళ్ళిపోయిన విషయం జానకి, ఆద్య, రామలక్ష్మి నిజం చెప్పకుండా దాచిపెట్టి ఉంటారు. అమ్మ ఆద్య, రామలక్ష్మి, ఇప్పుడు మీ పెద్దనాన్నకి నిజం తెలిస్తే తట్టుకోలేరు, కాబట్టి వాళ్ళని ఎలాగైనా సరే ఇంటికి తీసుకురావాలి అని జానకి చెప్పి ఉంటుంది. అందుకే ఆద్య, రామలక్ష్మి ఇద్దరూ కూడా పిన్ని బాబాయ్ అంటూ శివరాం వల్ల ఇంటికి వస్తారు. ఏంటి ఇలా వచ్చారు అని పార్వతి అరుస్తూ ఉంటుంది. నాన్న కోలుకున్నారు, మిమ్మల్ని చూడాలని అంటున్నారు, మిమ్మల్ని మా ఇంటికి తీసుకువెళ్ళటానికే వచ్చాము, దయచేసి రండి అని రామలక్ష్మి ఆద్య వేడుకుంటూ ఉంటారు. చూడండి మేము రావటం కుదరదు అని పార్వతి తేల్చి చెప్పేస్తుంది. అలా మాట్లాడకండి అని ఇద్దరు బతిమలాడుతూ ఉంటారు. ఆద్య అని రామలక్ష్మి సైగ చేయటంతో రామలక్ష్మి ఆద్య ఇద్దరు ఒక్కసారిగా వాళ్ళ కాళ్ళు పట్టుకుంటారు. శివరాం పార్వతి వల్ల కాళ్ళు పట్టుకొని ప్లీజ్ రానని మాత్రం చెప్పకండి బాబాయ్, మిమ్మల్ని నాన్న చూడాలంటున్నారు, నాన్నకి ఇంకా విషయం తెలీదు అని ఇంటికి రమ్మని అలా కాళ్ళు పట్టుకొని కూడా బతిమలాడుతూ ఉంటారు. అప్పుడు అలివేలు దూరం నుంచి పార్వతి అని కన్ను కొట్టి సైగ చేస్తుంది. చూడండి మేము ఇంటికి రావాలంటే ఒక షరతు అని పార్వతి చెప్తుంది. చెప్పండి పిన్ని, మీరేం చేయమన్నా చేస్తాము, ఏం చేయాలి అని ఆద్య రామలక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటారు. అయితే మీ ఇద్దరి పేర్ల మీద ఉన్న ఆస్తి మొత్తం నా పేరు మీదికి రాసేయాలి, అలాగైతేనే వస్తాము అని పార్వతి చెప్తుంది. దాంతో శివరాం చాలా షాకింగ్గా పార్వతి ఏం మాట్లాడుతున్నావు అని నిలదీస్తూ ఉంటాడు. మీరు ఆగండి, చెప్పింది అర్థమైంది కదా, ఇప్పుడు మీ ఇద్దరి పేర్ల మీద ఉన్న ఆస్తి నా పేరు మీదికి మారిస్తేనే మేము రావటం అంటూ జరుగుతుంది, లేకుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని పార్వతి తేల్చి చెప్పేస్తుంది. మాకు ఎలాంటి ఆస్తి అవసరం లేదు, నాన్న ప్రాణాలతో ఉండటమే ముఖ్యం, మీరు ఇంటికి రావటమే ముఖ్యం, అలాగే రాసేస్తాము అని చెప్తూ ఉండటంతో బాండ్ పేపర్లని వాళ్ళ చేతుల్లో పెట్టి సంతకాలు చేయించుకుంటూ ఉంటుంది. అలా ఆద్య రామలక్ష్మి సంతకాలు చేసేస్తూ ఉంటారు. ఇక ఎపిసోడ్లో అస్మిత అఖిల దగ్గరికి వెళ్ళి రామలక్ష్మి గురించి అడుగుతూ ఉంటుంది. అయినా టాలెంట్ ఉన్న వాళ్ళందరూ టీంలో ఉంటారా ఏంటి ఆ రామలక్ష్మి అని అఖిల అంటే, ఆ రామలక్ష్మి టీంలో లేదా, చెప్పు చెప్పు అని అస్మిత నిలదీస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే వాసుదేవ్ అక్కడికి వచ్చి అమ్మ అఖిల ఇలా రా అని పక్కకు తీసుకువెళ్ళి, నువ్వు డబ్బుతో ఆ రామలక్ష్మి ప్లేస్మెంట్ని కొన్నావన్న విషయం ఎవరికీ కూడా తెలియకూడదు, నీ టాలెంట్తోనే ఆ టీంలో ప్లేస్ సంపాదించుకున్నట్లు ఉండాలి, అది నీకు అర్థమవుతోందా అని చెప్పటంతో అలాగే డాడ్ అంటే ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు అంతే కదా, నేను చెప్పనులేండి సమయానికి వచ్చి కాపాడారు. లేకుంటే నేను ఆ అస్మితకి నిజం చెప్పేసి ఉండేదాన్ని అని అఖిల అంటుంది. తర్వాత అఖిల ఏదో నా ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడడానికి మా నాన్న పిలిచారు, ఇప్పుడు చెప్పు, ఏమైనా తాగుతావా తింటావా అని అడుగుతూ ఉంటే అదే రామలక్ష్మి టీంలో ఉందా లేదా చెప్పు చెప్పు ఏమైంది అని అస్మిత అడుగుతూ ఉంటే అబే అలాంటిదేం లేదే అని అఖిల నిజం చెప్పదు. ఓ నువ్వు నిజం చెప్పవని అర్థమైంది, నువ్వు క్లూ ఇచ్చావు కదా, దాన్ని బట్టి ఏం జరిగిందో నేను ఎలాగైనా సరే కనిపెట్టి తీరుతాను అని మనసులో అనుకుంటూ బయలుదేరి వెళ్ళిపోతుంది.